Hello sir.
Hello అమ్మా.
సార్, ఈ మధ్య ఒక న్యూస్, అంటే ఈరోజు మార్నింగ్ ఒక న్యూస్ వచ్చింది. ఒక మహిళ దగ్గర నుంచి ముప్పై రెండు కోట్లు అనేది దోపిడీ జరిగింది. ఏంటి అంటే డిజిటల్ అరెస్ట్ కింద ఆమె దగ్గర నుంచి ముప్పై రెండు కోట్లు తీసేసుకున్నారు. నిన్న నాగార్జున గారు కూడా చెప్పారు సార్, మా ఫ్యామిలీలో కూడా దీనికి గురయ్యారు డిజిటల్ అరెస్ట్ కింద అని చెప్పేసి అని. అసలు డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటి సార్? ఇందులో నుంచి ఎలా దోపిడీ చేసుకుంటారు?
డిజిటల్ అరెస్ట్ అంటే ఇది ఇంట్లో కూర్చుని మనల్ని బెదిరి మన మనం ఇంట్లో కూర్చుంటాం, వాళ్ళు ఆ ఇంట్లో కూర్చుంటారు.
ఓకే.
మనల్ని బెదిరించి మన వ్యక్తిగత వివరాలను తస్కరించి మన ఆధార్ కార్డు నెంబర్లు, మన ఆధార్ నెంబర్లు, మన డేటా ఇవన్నీ మా దగ్గర ఉన్నాయని చెప్పి బెదిరించి డబ్బులు వసూలు చేయటం. ఒక విధంగా చెప్పాలంటే దందా ఇది.
ఓకే, అంటే వాళ్ళు ఆ టైంలో కంప్లైంట్ చేయలేరా సార్?
అంటే వాళ్ళు వీడియో కాల్ చేసి లాక్ చేస్తారు మనల్ని. ఫస్ట్ మేము సిబిఐ నుంచి మాట్లాడుతున్నాం, మేము ఎన్ఐఏ నుంచి మాట్లాడుతున్నాం అంటే ఫోన్ చేస్తారు.
ఓకే.
సిబిఐ అనగానే భయపడతారు కదా.
అవును,
ఆ వీడియో కాల్లో కూడా ఆ డ్రెస్సుల్లోనూ సూటు బూటు వేసుకుని కాస్త ఆ స్టైల్గా మాట్లాడేసరికి ఎవరైనా ప్రొఫెషనల్గా ఉంటారు.
కొంచెం ప్రొఫెషనల్గా ఉంటారు.
ఆ ప్రొఫెషనల్గా ఉన్న దాంట్లో మరి నాగార్జున గారు కూడా మొన్న ఒక ప్రెస్ మీట్లో మనం చెప్పారు, అది మా ఇంట్లో కూడా మీ డిజిటల్ అరెస్ట్ జరిగిందని. ఎవరు ఎవరు ఇట్లా అరెస్ట్ గురయ్యారనే విషయం ఆయన చెప్పలే.
చెప్పలేదు. ఫ్యామిలీలో మెంబర్స్లో కూడా కొంతమంది
మా ఫ్యామిలీ మెంబర్స్ ఒకళ్ళు డిజిటల్ అరెస్ట్ గురయ్యారని ఆయన చెప్పారు. ఇప్పుడు పేపర్లో వాళ్ళ వార్తలు వచ్చినాయి చాలా చాలా నీటిలో, దాదాపు ముప్పై రెండు కోట్లు కొల్లగొట్టారు డిజిటల్ అరెస్ట్ పేరుతోని. అసలు డిజిటల్ డిజిటల్ అరెస్ట్ అనేది అబద్ధము, దీనికి ఎవరు భయపడక్కర్లేదు అనే మాట మన ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి కూడా ఆ మధ్యన వార్తలు వచ్చినాయి. పోలీసు చాలా ఉన్నతాధికారులు కూడా చెప్తున్నారు డిజిటల్ అరెస్ట్ అంటే ఒక ఫేక్ అరెస్టు అనేది చెప్తూనే ఉన్నారు.
అవును.
కాబట్టి దానికి ఎవరు భయపడాల్సిన అవసరం అయితే లేదమ్మా.
సార్, మీరు చెప్పారు కదా, అంటే ఈ మోసగాళ్ళు వీడియో కాల్ చేసేసి మనకి లాక్ చేసేస్తారని చెప్పేసి అని. అలా వీడియో కాల్ చేసిన తర్వాత ఆ మోసగాళ్ళు వీళ్ళతో ఏం మాట్లాడతారంటారు?
ఏం మాట్లాడుతుంటే మీ ఆధార్ నెంబర్తో మీరు డ్రగ్స్ పంపించారంటారు. మనకేమో డ్రగ్స్తో సంబంధం లేకపోవచ్చు. ఫస్ట్ భయపడతాం కదా, సిబిఐ నుంచి ఫోన్ వచ్చింది, ఎన్ఐఏ నుంచి ఫోన్ వచ్చింది అనగానే భయపడతాం.
అవును అవును.
అలాగే మీ పేరు మీద మనీ లాండరింగ్ కేసు ఉంది అంటారు. అర్థమైందా? కాబట్టి నమోదైందని చెప్తారన్నమాట.
ఓకే.
మనీ లాండరింగ్ అనగానే వాళ్ళు ఆర్థిక లావాదేవీలు ఏ ఉంటాయి కదా అని భయపడతారు.
ఓకే.
తర్వాత ఏంటంటే మీ బ్యాంకు ఖాతా టెర్రరిస్టుల కార్యకలాపాల్లో వాడారు అంటారు.
ఓకే.
దాంతో మనకి ఇదే
సో మన పేరు మీద ఇన్ని ఉన్నాయా అని చెప్పేసి అని భయపడతారు.
అది ఇది సిబిఐ మాట్లాడుతుంది, అదే ఎన్ఐఏ మాట్లాడుతుంది అని వీడియో కాల్లోకి రమ్మంటారు. ఇట్లాంటి మాటలు అనగానే మనం సగం చచ్చిపోతాం.
ఓకే.
ఆ తర్వాత మీ బలహీనత ఎప్పుడైతే వాళ్ళకి కనపడుతుంది కదా, మీ మొహంలో టెన్షన్ ఇవన్నీ తెలిసిపోతూ ఉంటాయి. ఆ వీడియో కాల్లో కెమెరా కూడా ఆన్ చేయమంటారు.
ఓకే.
మీరు కదలకుండా ఉండండి, అట్లా కూర్చొని కదలకుండా ఉండండి అంటారు. మరి ఇప్పుడు మీరు డిజిటల్ అరెస్ట్లో ఉన్నారని చెప్తారన్నమాట.
ఓకే.
అనగానే మనకి ఇక టార్ ఎత్తిపోద్ది.
ఓకే.
తర్వాత ఎనీ డెస్క్ ఇట్లా లింకులు పంపిస్తారన్నమాట. మన మొబైల్ నుంచి ఆ లింకులు మీరు ఓపెన్ చేయమంటారు. అది ఓపెన్ చేసామంటే మనం మొత్తం డేటా అంతా వాళ్ళు తస్కరించేస్తారు. డబ్బులు మనీ ట్రాన్స్ఫర్ చేయమంటారు. ఇప్పుడు మనీ ట్రాన్స్ఫర్ విషయంలోనే ముప్పై రెండు కోట్ల అమ్మాయి మరి ఒక టెక్కీ, పైకి టెక్కీ కూడా ఇలా మోసపోవడం ఏంటో అర్థం కాల నాకు అయితే.
అమ్మాయి IT కదా సార్?
అదే అలాంటి వాళ్ళకి మోసపోవడం ఏంటో అర్థం కాల.
అవును.
ఇప్పుడు ఎనీడెస్క్ కానీ, క్విక్ సపోర్ట్ కానీ, టీమ్ ఎవరు కానీ ఇలాంటివి లింకులు పంపిస్తూ ఉంటారన్నమాట.
ఓకే.
మరి వాళ్ళు ఏమో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటుంటారు కదా, ఎట్లా చేసుకున్న వాళ్ళు ఇది చేశారనుకో ఇంకా ఇబ్బందికరమే కదా ఇది, మొత్తం ఆ డేటా అంతా వెళ్ళిపోద్ది.
చాలా ఇబ్బందికరంగా
అదొకటి.
సార్. మరి
అప్పుడు మన ల్యాప్టాప్ మీద వాళ్ళ కంట్రోల్ వచ్చేస్తుంది.
ఓకే,
ఇది డిజిటల్ అరెస్ట్ అంటే నిజంగా ఇది భయపెట్టేసేసి డబ్బులు బ్లాక్మెయిల్ చేయటమే ఒక ప్రక్రియ, బ్లాక్మెయిల్ చేసి దోచుకోవటం లాంటిది ఇది.
సో ఫస్ట్ వాళ్ళని భయపెట్టేసేసి లింక్స్ అన్ని పంపించేసి. ఓకే ఓకే అంటే సార్ సేమ్ ఇదే బాధితులకు సంబంధించి భీమవరానికి చెందిన ఇంకొక వ్యక్తి కూడా డెబ్బై ఎనిమిది లక్షలు కోల్పోయారు సార్.
అది అదే చెప్పేది. ఇట్లాగే ఇప్పుడు ఈ మధ్యకాలంలో వినిపిస్తుంది డిజిటల్ అరెస్ట్ అనేది. ఈ పేరు చూడంగానే ఏదో కొత్తగా పదం అనిపిస్తుంది కానీ మనం కంగారు పడతాం ఫస్ట్.
అవును అవును.
అందుకని ఇట్లాంటి అరెస్టులు లేవని పోలీసులు కూడా చెప్తున్నారు.
ఓకే.
అయినా సరే మనం ముందు మన ల్యాప్టాప్ మన మొబైల్ వాళ్ళ కంట్రోల్కి వెళ్ళిపోతే మన అకౌంట్ డబ్బులు కూడా లాగేస్తారు కదా.
అంతే కదా సార్.
అది చేస్తారు. ఒకసారి బ్లా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయమని అడుగుతారు. అలా జరుగుతుంది. అందులో భాగంగానే వాళ్ళు మనం మోసపోయిన వాళ్ళు అలాంటి వాళ్ళే
ఓకే. అంటే సార్ ఈ digital arrest and cyber crime నేరాలు రెండు ఒకే కిందికి వస్తాయి సార్.
అవసరం ఒకే కిందకి వస్తాయి.
మరి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిన తర్వాత సో కంప్లీట్గా మనం వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయాం. సో మనం ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నాం కాబట్టి సో అలాంటి సిచ్యువేషన్ నుండి మనం ఏం చేయాలి అంటారు?
అసలు తెలియని నెంబర్ నుంచి కాల్ వచ్చిందంటే మనం కట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎవరు ఎత్తట్లా, కొత్త నెంబర్ వచ్చిందంటే అసలు ఎవరు ఎత్తట్లా.
సరే. అవును.
ఫోన్లో మెసేజ్ పెట్టాలి ఫస్ట్. మెసేజ్ పెట్టిన తర్వాత కూడా వాళ్ళు చెప్పేది వివరణ మనకు నమ్మశక్యంగా ఉంటేనే లిఫ్ట్ చేయాలి తప్పితే అవాయిడ్, మీకు అవసరం లేకపోతే అసలు అవాయిడ్ చేయడం బెటర్.
ఓకే.
మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే, మీకు అవసరం మీది ఏమైనా అడిగి ఉంటే ఆ పలానా వాళ్ళు కాల్ చేశారంటేనే వాళ్ళు నుంచి మనం కాల్ తీసుకోవాలి తప్పితే మీరు అసలు మీరుగా అట్లా తీసి చేసుకోకపోవడం బెటరు.
ఓకే.
తర్వాత ఏంటంటే స్క్రీన్ షేర్ అనేది ఎప్పుడు చేయొద్దు. స్క్రీన్ షేర్ చేయమని అడుగుతారు, ఎనీ డెస్క్ నుంచో లేకపోతే దేని నుంచో స్క్రీన్ షేర్ చేయమని అడుగుతారు.
ఓకే. అంటే మనం అన్నోన్ పర్సన్స్‌కి అలా ఎలా స్క్రీన్ షేర్ చేస్తాం సార్? చేయలేము కదా అసలు.
వాళ్ళు సిబిఐ అన్న అనగానే మనకు చెప్తాం కదా, మేము పోలీస్ డిపార్ట్మెంట్ అనగానే
సిబిఐ అనగానే మనం చెప్తాం కదా అంటే అసలు సిబిఐ డైరెక్ట్‌గా మనకెందుకు సార్ కాంటాక్ట్ చేస్తారు? ఫస్ట్ నోటీసులు ఇచ్చి కదా వాళ్ళు ఫస్ట్ మనల్ని కాంటాక్ట్ చేసేది.
ఇప్పుడు ఆధార్ నెంబర్ కానీ పాన్ నెంబర్ కానీ ఈ ఓటీపీలు చెప్పొద్దని వాళ్ళు మనకి చైతన్యపరుస్తున్నారు కదా.
అవును.
సినిమాల్లో కూడా వేస్తున్నారు, మీ ఓటీపీలు ఎవరికి చెప్పొద్దు, మీ ఆధార్ నెంబర్ చెప్పొద్దు, మెసేజ్ రూపంలో కూడా వస్తుంది, పాన్ నెంబర్ కూడా వస్తుంది.
అవును. మనకి మెసేజ్ రూపంలో కూడా వస్తుంది.
ఇవన్నీ వచ్చిన తర్వాత కూడా కొంతమంది మోసపోతూ ఉంటారు. బయట నుంచి ఫోన్ వచ్చి ఇలా అనగానే భయపడిపోతూ ఉంటారు. అలా భయపడకూడదు. తర్వాత అనుమానం వచ్చిన వెంటనే మనం ఏం చేయాలంటే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి కాల్ చేయాలి. కాల్ చేసి నేషనల్ సైబర్ ఫ్రాడ్ హెల్ప్ లైన్కి, ఇది national cyber fraud help line అనమాట, వన్ నైన్ త్రీ జీరో ఈ నెంబరు, ఈ నెంబర్కి ఫిర్యాదు చేయడం అనేది చేయాలి.
ఓకే.
అదే సైబర్ క్రైమ్ గవర్నమెంట్ ఇంకో సైట్ వెబ్సైట్ కూడా ఉంది, cyber crime dot G O V dot in, ఇది గవర్నమెంట్ సైటు.
దీనికా sir? Okay.
వాళ్ళకు కూడా కంప్లైంట్ ఇవ్వటం అనేది చాలా మంచిది. అది
ఓకే. సార్, ఈ మధ్య మనం చూసుకున్నట్లయితే ఈ సైబర్ క్రైము అండ్ ఈ డిజిటల్ మార్కెటింగ్ సంబంధించినవన్నీ చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి సార్. ఎందుకు అలా అంటారు? ఎక్కువ
టెక్నాలజీ పెరిగిపోయిన కొద్దీ నీకు ఇప్పుడు ఏ వచ్చిన తర్వాత ఇంకా ఇంకా ప్రమాదాలు ఉంటాయి ముందు ముందు. ఇప్పుడు మనకి ఇక్కడ ఇలాంటి బెదిరింపులు
ఓకే.
ఏపీకే ఫైల్స్ పంపిస్తూ ఉంటారు ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి ఇలానే. నిజంగా ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు అడిగారు అనుకుని మనం మన number, A T M card number, debit card number, ఓటీపీలు కొట్టేస్తారు.
అవును
ఇక్కడ కొడుతుంటే అక్కడ తెలిసిపోతూ ఉంటుంది.
అవును. మరి ఇలాంటి బ్యాంక్ డీటెయిల్స్కి సంబంధించి
అర్థమైందా? ఏపీకే ఫైల్స్ అస్సలు అసలు అసలు అవాయిడ్ చేయాలి, మనం పట్టించుకోనేకూడదు.
ఓకే.
మరి ఇప్పుడు టెక్నాలజీ మారిపోతున్న కొద్దీ ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
అవును
ఇప్పుడు మంచి చెడు అనేది ఈ సమాజంలో ప్యారలల్గా ట్రావెల్ చేస్తూనే ఉంటాయి.
అవును సార్.
మరి దాని నుంచి జాగ్రత్త కాపాడుకుంటూ ఉండాల్సిందే.
అవును.
అది
ఓకే సార్, మీరు చెప్పారు టెక్నాలజీ వచ్చినప్పటి నుంచి చాలా చేంజెస్ వస్తుంటాయి అనేసి అని అన్నారు. అలాగే బ్యాంక్ డీటెయిల్స్కి సంబంధించి మనం మొబైల్ ద్వారానే చాలా చేసుకుంటున్నాం కదా.
చేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు నీ దగ్గర బ్యాంకులో ఒక లక్ష రూపాయలు లేకపోవచ్చు, కానీ కోటీశ్వరుల అకౌంట్లో ఉంటాయి కదా, వందల కోట్ల ఆస్తులు ఉండే వాళ్ళు ఉంటారు.
ఖచ్చితంగా.
వాళ్ళని ఎక్కువ టార్గెట్ చేస్తారు వీళ్ళు.
ఓకే.
ఎవరి దగ్గర డబ్బు అయితే ఉందని బ్యాంకు ద్వారా ఎక్కడైనా లీకులు ఎట్టగా అవుతూ ఉంటాయి. అది ఎట్లా అవుతుంది, మన మన పాన్ నెంబరో లేకపోతే దీన్ని బట్టో మన బ్యాంకులో ఎంత ఉంది బ్యాలెన్స్ ఉంది, మన దగ్గర డబ్బు ఉందా లేదా, ఇవన్నీ తెలుసుకోవడం పెద్ద కష్టం కాదు. ఇవాళ ఉన్న టెక్నాలజీలో ఇది తెలుసుకోవడం పెద్ద కష్టమే కాదు.
వాళ్ళకి డీటెయిల్స్ అన్ని ఎలా వెళ్తాయి సార్ అసలు? ఓకే.
ఇప్పుడు టెక్నాలజీ పరంగా ఇది తెలుసుకోవడం కష్టమే కాదు.
టెక్నాలజీ పరంగా
బ్యాంకుల నుంచి లీక్ అవ్వచ్చు, లేకపోతే ఇంకో చోటు నుంచి లీక్ అవ్వచ్చు, పెద్ద కష్టమేం కాదు.
ఓకే.
అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తారు ఫస్ట్.
ఓకే.
డబ్బు లేని వాళ్ళ జోలికి ఎవరు రారు.
ఓకే.
అర్థమైందా? మీకు అసలు క్రెడిట్ కార్డు ఇస్తామని కూడా ఫోన్ చేయరు. నీకు డబ్బులు లేవనుకో, లోన్ ఇస్తామని కూడా ఫోన్ చేయరు ఎవరు.
<laughs>
ఫోన్లు రావు, హౌసింగ్ లోన్ కావాలని.
అంతే కదా సార్.
మీ ట్రాన్సాక్షన్ తెలిసిన తర్వాతే అక్కడి నుంచి ఫోన్లు వస్తూ ఉంటాయి.
ఓకే.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇలాంటి ఫోన్స్ నీకు రావట్లేదంటే నీ అకౌంట్లో లేవని అనుకోవాలి.
<chuckles> సో, మనం వచ్చిన ఫస్ట్ ఆఫ్ ఆల్ లిఫ్ట్ చేయం కదా సార్. <laughs> సో, కొత్త నంబర్స్ వచ్చినాయంటే ఆబ్వియస్‌లీ ఎవరు అంత ఇప్పుడున్న దాంట్లో అయితే ఎవరు లిఫ్ట్ చేయరు సార్.
అది ఇప్పుడు లిఫ్ట్ చేయట్లా, కొత్త నెంబర్ని ఎవరు లిఫ్ట్ చేయట్లా.
లిఫ్ట్ చేయట్లేదు. చాలా మంది భయపడిపోతున్నారు సార్.
అవును, కాబట్టి ఏమన్నా ఉంటే మెసేజ్ పెడతారు.
వీటికి.
మెసేజ్ అయితే నీకు అవసరం అయితేనే మెసేజ్ నువ్వు తీసుకోవాలి, లేకపోతే అసలు దాన్ని కూడా అవాయిడ్ చేయాలి.
హ్మ్. అవును.
అది అలా ఫైల్ ఏదైనా వస్తే క్లిక్ చేయకూడదు.
హ్మ్.
అట్లా లింకులు ఉంటాయి, అవి క్లిక్ చేయకూడదు.
ఓకే.
ఏపీకే ఫైల్స్ పంపిస్తూ ఉంటారు, ఇట్లా రకరకాల ఫైల్స్ వస్తుంటారు.
హ్మ్.
ఇలా మోసపోవడం అనేది పెద్ద మోసం అనేది వాళ్ళు జరిగిన అది పెద్ద మోసం అని
డిజిటల్ అరెస్ట్ అనేది. కానీ నిజంగా
నాగార్జున గారి ఫ్యామిలీలో జరిగిందంటే రేపు చిరంజీవి గారి ఫ్యామిలీలో జరగవచ్చు.
చెప్పలేం కదా సార్.
అది వీళ్ళు అలర్ట్ చెబుతారు, వాళ్ళకి ఉంటుంది కాబట్టి నాకు ఇలా జరిగింది, మీకు ఇలా జరిగింది చెప్పుకుంటుంటారు కాబట్టి కొంత జాగ్రత్తగా ఉంటారు.
హ్మ్. ఓకే.
అది
అంటే సార్ మనకి మీరన్నారు కదా! టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఇలాంటి మోసాలనేవి ఎక్కువైపోతున్నాయి అనేసని. మరి ఇంకా ఫ్యూచర్‌లో ఏఐ రాబోతుంది. అంటే ఆల్మోస్ట్ వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ అదే కంటిన్యూ అయితే ఇంకా విపరీతంగా మోసాలు దానివల్ల
చాలా రకాలు ఉంటాయి. సమస్యలు అయితే పెరుగుతూ ఉంటాయి, టెక్నాలజీ పెరిగే కొద్దీ సమస్యలు పెరుగుతూనే ఉంటాయి.
పెరుగుతూనే ఉంటాయి.
కాబట్టి మనం సాధ్యమైన వరకు మన పరిచయస్తులతోనే మనం మన గురించి వాళ్ళ గురించి మనకు బాగా తెలిసిన తర్వాతే స్నేహాలు చేయాలి.
హ్మ్.
ఫస్ట్ అది చేయాలి.
హ్మ్.
అంతేగాని ఎవరు ఫోన్లు పడితే వాళ్ళు రెండు రోజులు పరిచయం కానీ మూడో రోజు నుంచి వాళ్ళతో క్లోజ్ అయిపోతారు. సోషల్ మీడియా ఫ్రెండ్స్ అసలు దాదాపు అవాయిడ్ చేయాలి.
అవును.
నీ ముక్కు మొహం తెలియని వాళ్ళతో నీకు ఫ్రెండ్షిప్ ఏంటి అసలు?
అంతే కదా సార్.
అక్కడ పరిచయాలు పొందుకుని డబ్బులు వేసిన వాడు ఎన్ని కేసులు చూడలేదు.
తెలిసిన వాళ్ళే సరిగ్గా ఉండట్లేదు. ఇంకా తెలియని వాళ్ళతో ఇంకా ఫ్రెండ్‌షిప్ ఏంటి సార్ అసలు?
ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్లు అయిపోయి తర్వాత మెసేజ్లు వస్తూ ఉంటాయి, మీరు డబ్బులు పంపించండి నేను చాలా ఇబ్బందులు ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి అంటే మీ నీ ఫేస్బుక్లో నీ ఫ్రెండ్ పేరుతో ఫేక్ అకౌంట్లు వస్తున్నాయి.
ఓకే.
వాళ్ళు నీ ఫ్రెండే అడిగింది కదా అని చెప్పి డబ్బులు వేస్తున్నారు.
ఇలా రకరకాల ప్రక్రియలు ఉన్నాయి. అదంతా వేరే సబ్జెక్ట్. ఇవాళ డిజిటల్ అరెస్ట్ మీద మాత్రం మనం ఆ వీడియో చేసామమ్మా.
ఓకే సార్, డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటి అనేది అయితే మాకు చెప్పారు. అలాగే దాని నుంచి మనం ఎలా బయటపడవచ్చు అనే విషయాల గురించి అయితే చక్కగా చెప్పారు. Thank you sir.
Thank you అమ్మా.